తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న బత్తుల బలరామకృష్ణ శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ భరోసా కల్పిస్తానని, నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానని సమావేశంలో తెలిపారు. అందులో భాగంగా ఆయన భార్య బత్తుల వెంకటలక్ష్మి మీడియా సమక్షంలో మాట్లాడుతూ తన భర్త బత్తుల బలరామకృష్ణ విజయం సాధించి అధికారంలోకి వస్తారని, రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఇంటిలో తాను ఒక ఆడపడుచునని అన్నారు. అలాగే ఇప్పుడు ప్రచారంలో తన అల్లుళ్ళు కూతుళ్ళు బత్తుల బలరామకృష్ణ ఆయన భార్య అయిన తాను ప్రచారంలో ప్రతి ఇంటికి తిరిగి బాగోగులు తెలుసుకున్నామని, అవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని మీడియా సమక్షంలో తెలిపారు.
రాజానగరం నియోజకవర్గం ఎంపీ బత్తుల వెంకటలక్ష్మి, బత్తుల బలరామకృష్ణ గారు శ్రీమతి నేను మీ అందరికీ తెలుసు. నేను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారితో కండువా కప్పించుకున్నప్పటి నుంచి ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా ఎనభై మూడు గ్రామాల్లో ప్రతి గడపని, ప్రతి ఇంటిని, ప్రతి ఫ్యామిలీని టచ్ చేసి మీ అందరికీ చాలా దగ్గరయ్యాను. మీరందరూ కూడా మీ ఇంటి ఆడపడుచులాగా నన్ను ఎంతో ప్రేమతో ఆదరించారు. అదేవిధంగా నా వెన్నంటి మీరు నడిచారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ గారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు. ఆయన గుర్తు గాజు గ్లాసు గుర్తు. మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని బలరామకృష్ణ గారికి వేసి ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలో అడుగుపెట్టేట అడుగుపెట్టేలా మీరు అందరూ చేసి మాకు ఒక్క అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా మీ ఇంటి ఆడబిడ్డగా ప్రాధేయపడి అడుగుతున్నాను. మీరందరూ మాకు చిన్న సాయం చేసి పెట్టి మీ ఓటనే ఆయుధంతో మమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తారని బలరామకృష్ణ గారిని మీ ఇంటి ఆడబిడ్డగా నేను వేడుకుంటున్నాను. నా వేడుకను మీరందరూ నెరవేరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నా భర్తను కనుక మీరందరూ కూడా దీవించి ఆశీర్వదించి మీ ఓటు గాజు గ్లాసుపై వేసి అసెంబ్లీ కనుక పంపిస్తే నా భర్త ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పని కొనసా కొనసాగించే పనిచేసేటప్పుడు నేను అందరికీ మీ ఇంటి ఆడబడ్డ ఆడపడుచుగా నేను మీ ఇంట్లో ఏ బిడ్డ ఆడబిడ్డకి పెళ్లి చేసుకున్నా నేను మీ ఇంటికి వచ్చి వాళ్ళకి పసుపు, కుంకుమ, చీర, రెండు బంగారు సూత్రాలు కూడా కానుకగా ఇచ్చి, పెళ్లి కానుకగా ఇచ్చి మీ ఇంటి ఆడబిడ్డను నేను మీ ఇంటి ఆడబిడ్డలను అందరినీ కూడా దీవించి నేను మీ రుణం తీర్చుకుంటాను. నాకు ఇద్దరు ఆడబిడ్డలు, ఆ ఆడబిడ్డలతో పాటు కూడా మీ ఆడబిడ్డలను కూడా నేను నా ఆడబిడ్డగా స్వీకరిస్తాను. ప్రతి ఒక్కరు కూడా మీ ఆడబిడ్డకి మీ ఇంటి అల్లుడు బలరామకృష్ణ గారు అనుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు గాజు గ్లాస్ ఓటేస్తారని మరీ మరీ అడుగుతున్నాను. చిన్న అవకాశం ఇవ్వండి, మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను.
ఒక సామాన్య కుటుంబం నుంచి మేమిద్దరం బయటకు వచ్చినప్పుడు మీరు ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆదరించారు. ఆ ఆదరణ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతి ఒక్కరూ అదే ఆదరణతో మా వైపు మీరందరూ చూసి ఒక్క అవకాశం ఇచ్చినట్లయితే మీ మీ ఇంటి దగ్గరే మీ గుమ్మంలోనే ఎప్పుడూ ఉంటాం మేము. చిన్న ఫోన్ కాల్కి మీ ఇంట్లో ఉంటాం. అదేవిధంగా ఈ రెండున్నర సంవత్సరాల్లో నేను ఎంత కష్టపడి తిరిగానో అదేవిధంగా మాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల పరిపాలనలో అదేవిధంగా మీరు మెచ్చే విధంగా, మీకు నచ్చే విధంగా మీ సేవకులుగా మీ ఇంట్లో మేము పనిచేస్తామని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ నా కోరికను మన్నించి మీరు అందరూ సాయం చేసి బత్తుల బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్ పైన ఓటేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా పురంధేశ్వరి పురంధేశ్వరి మేడం గారికి కమలం గుర్తుపై కూడా ఓటేసి ఇద్దరినీ కనుక పంపిస్తే మన రాజానగరం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా మన బిడ్డలందరూ బాగుంటారు, మన గ్రామాలు బాగుంటాయి. అభివృద్ధి లేని గ్రామాల కింద ఉండకుండా అభివృద్ధిలో ఫస్ట్లో ఉండే గ్రామాలుగా మేము అందరం తీర్చిదిద్దుతున్నామని మరీ మరీ వేడుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
నమస్కారాలు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదరి సోదరుమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి, రేపు సోమవారం నాడు మే రెండు వేల పదమూడున జరుగుతున్నటువంటి ఎలక్షన్లో జనసేన పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆమోదించారు. బీజేపీ పార్టీ కూడా ఆమోదించింది. మూడు పార్టీలు కలయికతో ఒక సామాన్యుడికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు వారు. ఆ విధంగా వారు ఆశీర్వదించారు. గత రెండేళ్లుగా మీ అందరికీ కూడా నేను, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, నా యొక్క పెద్ద కుమార్తె ప్రత్యూషాదేవి, చిన్న కుమార్తె వందనాంబిక, నా అల్లుడు తోట పవన్ కుమారు, మీ ప్రతి గడపకి వచ్చాము, ప్రతి వీధికి వచ్చాము, ప్రతి ఊరికి వచ్చాము, ప్రతి మండలానికి వచ్చాము, నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపని కూడా కలిసాము. మీ ఇబ్బందులు, మీ కష్టాలు, మీ బాధలు, మీ అవసరాలు అన్నీ కూడా గుర్తించాము. ఇవన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో ఒక మంచి ప్రణాళికతో సిద్ధం చేసుకున్నాము. నాకు మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరు నాకు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించండి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. మీరు నన్ను గెలిపించిన తర్వాత యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. రైతులు రైతును రాజు అయ్యే విధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో సాగునీరు అందించి ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు యంత్రాలు, పనిముట్లు అన్నీ కూడా సక్రమంగా అందేటట్టు చూసి రైతుల్ని రాజు అయ్యే విధంగా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. మహిళల రక్షణతో కూడినటువంటి ఉపాధి కల్పిస్తాను నేను. చిరు వ్యాపారస్తులకు, భవన నిర్మాణ కార్మికులకు, ఈ యొక్క ఆటో కార్మికులకు, కుల వృత్తుల వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఆయా విధాలుగా ప్రతి ఒక్కరికి తోడ్పాటునిచ్చి తోడుగా ఉండి వాళ్ళ అభివృద్ధికి అన్ని విధాలుగా నేను ప్రయత్నం చేసి అభివృద్ధి చేస్తాను. ప్రతి రంగాన్ని కూడా రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తాను. ఇప్పటి వరకు చాలామంది నాయకులకు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చాను, ఎంతో కష్టపడ్డాము, కరోనాలో ఎంతోమందికి సేవలు చేశాము. ఇదంతా రాజకీయాల కోసం కాదు, ఎంతోమంది బిడ్డల కోసం, ఎంతోమంది హాస్పిటల్ కోసం, అన్నిటి కోసం కూడా చాలా మేము ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్నాము. దేవాలయాలు, చర్చిలు నిర్మించి కూడా ప్రజల యొక్క బాగుండాలని చెప్పి కోరుకున్నాము. యాగాలు, యజ్ఞాలు చేసి ఈ యొక్క లోక కళ్యాణం కోసం చేసి అంత లోకం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకునే వ్యక్తిని, ఒక ఆధ్యాత్మికవేత్తగా స్థిరపడినటువంటి వ్యక్తిని నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్షంగా ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాను. దయచేసి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను ఈ పత్రిక ముఖంగా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఏదైతే ఇబ్బందికరంగా ఉందో, ఈ గంజాయి బ్యాచ్ కానీ, బ్లేడ్ బ్యాచ్ కానీ లేకుండా నేను పూర్తిగా నిర్మూలిస్తాను. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న భూ కబ్జాలు, స్థల కబ్జాలు, కొండల దోపిడీలు, చెరువుల దోపిడీలు, మట్టి దోపిడీలను కూడా నివారిస్తాను. ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. ఎంతోమంది నాయకులకు అవకాశం ఇచ్చారు. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు అవకాశం ఇచ్చినట్లయితే రాబోయే ఐదేళ్లలో రాజానగరం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, రాష్ట్రంలోనే అభివృద్ధిలో నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి యువతని కూడా ప్రత్యేకంగా కూడా వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుతాను. ఇక్కడ మనకి లేనటువంటి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, కోరుకొండ కానీ రాజానగరంలో కానీ డిగ్రీ కాలేజీలు, అలాగే కొన్ని చోట్ల జూనియర్ కాలేజీలు కూడా లేవు, కాలేజీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుద్ది. రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు ఖచ్చితంగా అమలు చేస్తాము. అవన్నీ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాము. పారిశుద్ధ్యం అనేది మెరుగుపరుస్తాము. పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తాము. అన్ని రంగాల్లో రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చేయడం చేసే సేవా భాగ్యాన్ని మీ అందరూ నాకు కల్పించి గాజు గ్లాస్ గుర్తుపై ఓటేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇది ఒక సామాన్యుడికి వచ్చినటువంటి అవకాశం. మూడు పార్టీల నుండి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి, ఒక నిస్వార్థంగా సేవ చేయాలనుకున్నటువంటి వ్యక్తికి, ఒక ఆధ్యాత్మికంగా ఎప్పుడు ప్రజల కోసం పనిచేసే వ్యక్తికి మీరు తోడయ్యి ఉండి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాను నేను.
మా మాది ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, సీరియల్ నెంబర్ ఐదులో గాజు గ్లాసు ఎన్నికల గుర్తు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దొంగ బత్తుల బలరామకృష్ణ చాలామంది వచ్చారు, వాళ్ళెవరో కూడా నా పేరుతో వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. నిజానికి మీ అందరికీ తెలియజేస్తున్నది ఒకటే, సీరియల్ నెంబరు ఎమ్మెల్యే అభ్యర్థులు సీరియల్ నెంబర్ ఐదు బత్తుల బలరామకృష్ణ అనే పేరు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, నా ఫోటో పక్కనే గాజు గాజు గ్లాస్ సింబల్ ఉంటుంది. గాజు గ్లాస్ గుర్తు చూసుకోండి దయచేసి. బత్తుల బలరామకృష్ణ అనే పేరు కాదు, గాజు గ్లాస్ గుర్తు చూడండి. ఎందుకంటే గాజు గ్లాస్ గుర్తే మనకు ముఖ్యం. చాలామంది నన్ను ఏదో విధంగా వాళ్ళు ఓడిపోతారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఏదో విధంగా ఓడిపోతారని భయంతో రకరకాల కుట్రలు చేస్తున్నారు. కానీ మన గుర్తు గాజు గ్లాసు, సీరియల్ నెంబర్ ఐదు, ఐదు సీరియల్ నెంబర్ గుర్తు పెట్టుకోండి.